ఆదికేశవ రమ్యని అయితే అంబులెన్స్ నుంచి కిందకు దించుతూ ఉంటాడు. ఇక రమ్య ముఖానికి తన కొంగు కప్పి ఉండటంతో ఆదికేశవ అది గమనించక ఆమె ఎవరో అని అనుకొని రమ్యనైతే అలా దించుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న నర్సులందరూ కూడా తనని దించుతూ హాస్పిటల్ లోపలికైతే తీసుకుని వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అతనితో ఇలా అంటూ ఉంటాడు. ఈమె ఎవరో ఏంటో కానీ ఈమె మాత్రం త్వరగా కోలుకునేలా చేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్యని తన రెండు కాళ్ళని పట్టుకొని బెడ్ మీదకైతే వేస్తాడు. అలా వాళ్ళైతే అక్కడి నుండి రమ్యని తీసుకుని వెళ్తూ ఉంటారు. అది చూసి ఆదికేశవ భగవంతుడిని ఇలా కోరుకుంటూ ఉంటాడు. ఈమె ఎవరైనా సరే ఖచ్చితంగా ఈవిడ మళ్ళీ కోలుకోవాలి అని చెప్పి ఆ భగవంతుడిని వేడుకుంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్యనైతే ఆ నర్సులు అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. తీసుకుని వెళ్తూ ఉండగా ఇంతలో రమ్య ముఖం మీద ఉన్న కొంగు అయితే ఇలా గాలికైతే ఎగురుతూ ఉంటుంది. ఇంతలో ఆదికేశవ భుజం మీద ఉన్న కండువ అయితే రమ్య కాళ్ళ దగ్గర పడిపోతుంది. అది గమనించక ఆదికేశవ అయితే అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక రమ్యనైతే అలా ఆ వీల్ బెడ్ మీద తీసుకుని వెళ్తూ ఉంటారు. అలా తీసుకుని వెళ్తూ ఉండగా ఆదికేశవ అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి రమ్యలా ఉందే అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి ఆ కొంగు ఎగిరేసరికి రమ్య ముఖం కనబడుతుంది. అది చూసి ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. If you like this video, please subscribe our channel.